మొన్న రెండు రోజుల కిందట విశాఖపట్నంలో ఏదో ఒక ఈవెంట్ జరిగితే ఆ ఈవెంట్కు ముఖ్య అతిథిగా చిరంజీవి గారు హాజరయ్యారు. దానితో పాటు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నరసరావుపేట ఎంపీ లావు శ్రీకృష్ణదేవరాయలు కూడా ఆ ఈవెంట్కి హాజరయ్యారు. ఆ ఈవెంట్లో చిరంజీవి గారు మాట్లాడుతూ లావు శ్రీకృష్ణదేవరాయల మీద ఒక స్థాయిలో ప్రశంసలు కురిపించారు. ఎంపీ అంటే ఇలా ఉండాలి, ఒక్క రూపాయి కూడా ఆశించకుండా పని చేస్తారు, సొంత డబ్బులు ఖర్చు పెట్టి పని చేస్తారు, ఎవరు చూసినా శ్రీకృష్ణదేవరాయల గురించి చాలా గొప్పగా చెబుతారు, ఎంతసేపు ఉన్నా ఏదైనా మంచిగా సేవ చేయాలి సేవ చేయాలని చెప్పి తప్పించే రకం. ఈ విధంగా ఒక హై ఎండ్ ప్రశంసలు కురిపించారు. అప్పుడు ఎందుకు అనిపించింది నాకు, ఏమైనా కొంపదీసి లావు శ్రీకృష్ణదేవరాయలు పార్టీ నుంచి బయటకు వెళ్ళేకి ఆల్రెడీ గ్రౌండ్ ప్రిపేర్ చేసుకున్నట్లు అనిపించింది. చిరంజీవి గారు ఆ స్థాయిలో పోయిన తర్వాత ఇక ఈ ఎంపీ వైసీపీలో ఉండడేమో అని చెప్పి జస్ట్ ఒక ఫీల్ అనిపి ఎందుకు అనిపించింది అంటే నాకు తెలియదు, కానీ అనిపించింది ఉండడు అని చెప్పి అయితే చాలా క్లియర్గా. సో నాకు మొన్న అనిపించింది ఈరోజు నిజమైంది. నరసరావుపేట ఎంపీ అభ్యర్థి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రాథమిక సభ్యత్వానికి తన ఎంపీ పదవికి రాజీనామా చేశారు. యాక్చువల్గా అక్కడ కాసింత పొలిటికల్గా ఒక స్తబ్దత అనేది నెలకొని నెలకొంది. తననేమో గుంటూరు నుంచి పోటీ చేయించాలని చెప్పి సీఎం చెప్పారు అని, లేదు నరసరావుపేట నుంచి పోటీ చేస్తానని చెప్పి ఆయన చెప్పారు అని, చివరికి ఆయన చెప్పినట్లు నరసరావుపేట నుంచి పోటీ చేయమని చెప్పారు, సీఎం నుంచి కూడా గ్రీన్ సిగ్నల్ వచ్చింది అని. అయినా కూడా మరి శ్రీకృష్ణదేవరాయలు ఆయన చెప్పినట్లు ఇక్కడే పోటీ చేస్తా అనే అనే దానికి ఒప్పుకున్నా కూడా తనైతే పార్టీకి రాజీనామా చేసేశారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యేలు తనను కలవడానికి బయలుదేరి వెళ్ళారు, బుజ్జగించడానికో మరి దేనికో, అంటే ఆయన పార్టీ నుంచి వెళ్ళిపోతున్నాడని తెలిసిన తర్వాత వాళ్ళు వెళ్ళేసరికి ఆయన రాజీనామా చేసేసి పార్టీలో ప్రస్తుతం ఉన్న కొన్ని కారణాల చేత నేను రిజైన్ చేస్తున్నాను అని చెప్పి అయితే చెప్పారు. ఫస్ట్ నుంచే అక్కడ అంటే ఎప్పటి నుంచో ఆ నియోజకవర్గంలో కొన్ని పొలిటికల్ విభేదాలు అయితే ఉన్నట్టున్నాయి. మంత్రిగా ఉన్న విడదల రజనీ గారికి లావు శ్రీకృష్ణదేవరాయలకి ఈ వర్గాలు ఫస్ట్ నుంచి పడట్లేదు, ఏమైందో ఏమో. సరే విడదల రజనీ చిలకలూరుపేట నుంచి గుంటూరు వెస్ట్కు మార్చారు. శ్రీకృష్ణదేవరాయలను మళ్ళీ లాస్ట్కి అక్కడి నుంచి పోటీ చేయమని అధిష్టానం చెప్పింది అన్నారు. బట్ అయినా కూడా ఆయన మరి ముందే ఏమన్నా కనుక వేరే పార్టీలకు మాటిచ్చి ఉన్నారేమో, ఆ వైసీపీలో ఛాన్స్ వస్తుందో రాదు అనుకొని వీళ్ళు మళ్ళీ పోటీ చేయమని చెప్పినంత మాత్రాన వేరే పార్టీలకు మనం మాటిచ్చామని చెప్పి వెళ్ళిపోతున్నారు. కారణం ఏంటో తెలియదు. ఆయన నరసరావుపేట నుంచి పోటీ చేస్తా అన్నారు, పార్టీ గుంటూరు నుంచి చేయమనింది, లేదు ఇక్కడ నుంచే చేస్తా అన్నారు. సరే అక్కడి నుంచి వాళ్ళకని గ్రీన్ సిగ్నల్ ఇచ్చినట్టున్నారు. అప్పటికే మరి రాజకీయంగా ఏం భేదాభిప్రాయాలు వచ్చాయో తెలియదు, కానీ మొత్తం మీద అయితే ఆయన రాజీనామా చేసేసారు.